రాష్ట్ర వ్యాప్తంగా గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమం ద్వారా దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి గారు పిఎం కిసాన్ పథకం ద్వారా రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం నుంచి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఐదు వేల రూపాయలు, ఇది రెండో విడత ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈరోజు మన నియోజకవర్గంలో ముప్పై ఐదు వేల ఆరు వందల డెబ్బై ఆరు మందికి ఇరవై మూడు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలు ఈరోజు జమ అవుతూ ఉన్నాయి. అదేవిధంగా లాస్ట్ టర్మ్ ఫస్ట్లో టర్మ్లో ఫస్ట్ స్పెల్లో ముప్పై ఐదు వేల ఐదు వందల తొంభై ఐదు మందికి ఇరవై ఐదు కోట్ల తొంభై రెండు లక్షలు, అంటే దాదాపుగా యాభై కోట్లు ఒక నియోజకవర్గంలోనే ఈ పథకం కింద మన రైతాంగానికి రావడం జరిగింది. మనం చూస్తే ఈ పథకాలన్నీ కూడా సూపర్ సిక్స్ అమల్లో భాగం. అదేవిధంగా రైతాంగ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ కూడా మనం చేయడం జరిగింది. పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఆ రోజున వైసీపీ ప్రభుత్వం రైతాంగ ప్రయోజనాల్ని తుంగలో తొక్కి కనీసం కెనాల్ రిపేర్ చేయలేదు, రోడ్లు వేయలేదు, రైతులకి పనిముట్లు ఇవ్వలేదు, రైతు రథాలు ఇవ్వలేదు, ఫర్టిలైజర్ ఇవ్వలేదు, పెస్టిసైడ్స్ ఇవ్వలేదు. ఏ ఒక్క అగ్రికల్చర్ సెక్టర్లో కానీ హార్టికల్చర్ సెక్టర్లో కానీ ఏ ఒక్క పథకం కూడా రైతులకి ఇవ్వలేదు. అసలు ఈ డిపార్ట్మెంట్లో ఉన్నాయా లేవా అనేది కూడా రైతులకి తెలిసే పరిస్థితి లేదు. కానీ మరలా మన ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాలన్నీ కూడా మనం చేస్తున్నాం. మన ప్రభుత్వం రాగానే ఐదు సంవత్సరాలు చేయని కెనాల్ రిపేర్స్ మనం చేశాం. మరలా ఈరోజు గ్రావెల్ రేట్లు కూడా కొంత అమౌంట్ ఇచ్చాం. మరలా మార్కెట్లో ఉన్న ఈ అమౌంట్ని కూడా మనం ట్వంటీ పర్సెంట్ కానీ ఫార్టీ పర్సెంట్ కానీ ఇచ్చినట్లయితే మన నియోజకవర్గంలో ఈ గ్రావెల్ రోడ్లన్నీ కూడా మనం వేసుకోవడానికి అవకాశం ఉంది. అగ్రికల్చర్ మార్కెట్ కమిటీల ద్వారా ఇప్పుడు మనం సీసీ కొనుగోలు ద్వారా కాటన్ కొనుగోలు కేంద్రాలు మనం మూడు చోట్ల మన నియోజకవర్గంలో పెట్టాం. మద్దతు ధర ఎనిమిది వేల నూట పది రూపాయలు మద్దతు ధర ఉంది. అదేవిధంగా ప్యాడీ కానీ చిల్లీస్ కానీ అవి కూడా మనం కొనబోతున్నాం. ఫర్టిలైజర్స్ ఇస్తున్నాం, పెస్టిసైడ్స్ ఇస్తున్నాం, సీడ్స్ ఇచ్చాం. ఇవన్నీ కూడా మనం చూస్తే రైతాంగ ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుందో మన ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, భారతీయ జనతా పార్టీ, ఈ మూడు పార్టీల కలయిక ఎన్డీఏ మన ప్రభుత్వం బాగా పనిచేస్తూ ఉంది.
అన్ని వర్గాల ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మన ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. అరాచకం మన ప్రభుత్వంలో లేదు, అభివృద్ధి మన ప్రభుత్వంలో ఉంది. సో అందుకనే అహంకారంతో విర్రవీగిన రాజకీయ పార్టీలు పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య ఐదు సంవత్సరాలు ఒక అగమ్యగోచరంగా పరిపాలించే రాష్ట్రాన్ని ఆర్థికంగా ఇబ్బందుల్లోకి నెట్టిన పరిస్థితి ఉంది. పథకాలు ఒకటి కూడా రాలేదు. ఈరోజు ఆ ఇబ్బంది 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 ఈరోజు సంవత్సరాలైనా కానీ మన ప్రభుత్వం, మరి ముఖ్యమంత్రి గారికి చాలా సీనియారిటీ ఉంది కాబట్టి కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకొని పథకాలన్నీ కూడా ఎక్కడ చెప్పిన పథకాలు ఇబ్బంది లేకుండా కూడా మనం ఇవ్వగలుగుతున్నాం. యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లకు వచ్చినా వీళ్ళ దూరంలో మాత్రం మార్పు రాలా. ఏ వర్గం దూరం అయిపోయింది, ఏ వర్గం మనకి ఓట్లు వేయలేదు, మనం ఎలా చేయలేదు లేకుండా ఇంకా ఇష్టారాజ్యంగా నోరు పారేసుకున్న పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. అది ప్రజలకు కూడా మనం చెప్పాల్సిన అవసరం ఉంది. అందుకనే ఒక్క ఛాన్స్ అంటూ అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఒక ఛాన్స్ అయిపోయింది. ఇంకా ఇక రెండో ఛాన్స్ అనేది ఆ పార్టీకి ఉండకూడదు, ఉండబోదు కూడా. ఇది మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. మీకు ఉదాహరణ కూడా ఒకటి చెప్తున్నాను. మొన్న జరిగిన బీహార్ ఎన్నికలు మనం చూస్తే వరుసగా ఏ విధంగా అక్కడ ఎన్డీఏ గెలుస్తుంది, ఎందుకు గెలుస్తుంది అక్కడ? గతంలో ఇరవై సంవత్సరాలు అక్కడ ఆర్జేడీ పరిపాలనలో తుపాకుల రాజ్యం, హత్యలు, మర్డర్లు, మానభంగాలు, ఆస్తులు ఆక్రమించుకోవటం, దోపిడీ విధానం ఉంది. అదేవిధంగా ఉత్తరప్రదేశ్లో ఆ బీహార్ చేతనే భయంకరమైన బందిపోట్ల వాతావరణం ఉండేది. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి నితీష్ కుమార్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ కల్చర్ అంతా పోయింది, అభివృద్ధి అక్కడ వచ్చింది. సో అందుకనే ఒక అభివృద్ధి చేసే ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, అన్ని పథకాలు సామాన్య ప్రజలకి దగ్గరగా వెళ్ళినప్పుడు ఎన్ని ప్రయత్నాలు విపక్షాలు చేసినా కానీ ఎన్నిసార్లు అధికారంలో ఉన్నా అభివృద్ధికి పట్టం కట్టారు బీహార్ ప్రజలు, యూపీ ప్రజలు. అందుకే మనం ఏదో అధికారంలోకి వచ్చాం కదా, మన పని అయిపోయిందని మాత్రం మీరు అనుకోవద్దు. అలాంటి దుర్మార్గుల్ని మరలా అధికారంలోకి రాకుండా బీహార్ తరహాలోనే ఆంధ్రప్రదేశ్లో ఇరవై తొమ్మిది ఎన్నికల్లో ఎన్డీఏ అధికారంలోకి రావాలి. ఇది అక్షర సత్యం, మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క రైతు మీద కూడా ఉంది. ఇది అధికారం అనేది రాజకీయ పార్టీల కోసం కాదు, ఈ వ్యవస్థలో భాగస్వాములైన ప్రతి ఒక్క రైతుది, ప్రతి ఒక్క కార్మికుడిది, ప్రతి ఒక్క కర్షకుడిది, ప్రతి ఒక్క పౌరుడిది ఈ భాగస్వామ్యం అధికారం అనేది. ఈ ఫలాలన్నీ పేదవాడికి అందాలి. ఇది మన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారి ఉక్కు సంకల్పం. అందుకనే మోడీ గారి ఆ సహకారం, కేంద్ర ప్రభుత్వ సహకారం కూడా తీసుకుని మనం ముందుకు వెళ్తున్నాం. ఇంకా అగ్రికల్చర్ సెక్టార్, హార్టికల్చర్ సెక్టార్ని ఏ విధంగా బలోపేతం చేయాలో కూడా నేను దీర్ఘకాలికంగా నేను ఆలోచిస్తున్నాను మన నియోజకవర్గంలో. ఇంకా కెనాల్ రిపేర్స్ మరలా చేయటం, ఇప్పుడు వ్యవసాయం దండగ కాకుండా లాభసాటి వ్యవసాయాన్ని ఎలా మార్చాలి, హార్టికల్చర్ని ఏ విధంగా డెవలప్ చేసుకోవాలి, అందుకని రైతుకి ఏ విధంగా ఒక ఎకరా పంట వేస్తే పెద్ద ఎత్తున ఏ విధంగా డబ్బులు మిగిలేటట్టుగా ఆర్థికంగా ఎదిగేటట్టుగా కూడా చేయాలని కూడా మనం మన నియోజకవర్గంలో ఆలోచిస్తున్నాం. అవన్నీ కూడా మీతో మేము డిస్కస్ చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ పథకం మరి ఎంతవరకు మనం ఉపయోగించుకుంటున్నాం, ఎంతమందికి చేరుతా ఉందనేది కూడా ఈరోజు లెక్కలతో సహా రైతుల పేర్లతో సహా మనం ఇచ్చాం. కాబట్టి తప్పకుండా ఇది విస్తృతంగా రైతాంగంలో కూడా తీసుకెళ్ళండి. ఇది కూడా రైతులకు పూర్తిగా మనం అనుకూలమైన ప్రభుత్వం ఇది. కాబట్టి ఆ ఐదు సంవత్సరాల ఒక ఆటవిక పరిపాలన నుంచి ఈరోజు మరలా మనం ఒక మంచి పరిపాలన, ఒక సుదీర్ఘ రాజకీయ అనుభవం కలిగిన ఒక ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో ఈ రాష్ట్రం అభివృద్ధి పదంలో, అరాచకం లేకుండా అభివృద్ధి పదంలో ముందుకెళ్తా ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా మనం ఆశీర్వదించాలి, దీవించాలని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఏడీ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్లు, హార్టికల్చర్ ఆఫీసర్లు, అదేవిధంగా మన మార్కెట్ యార్డ్ చైర్మన్లు అందరూ కూడా కలిసికట్టుగా ఈ వ్యవసాయం దీని మీద కూడా ఇంకా దృష్టి సారించి రైతులకు ఏ విధంగా మనం మేలు చేయగలుగుతామో దాన్ని కూడా ఆలోచిస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న మీ అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.